Hi, నేను మీ పవన్. ముందుగా అందరికీ మెసేజెస్, కామెంట్స్ చాలా బాగా ఇస్తున్నారు. అలాగే నాకు సజెషన్స్ కూడా ఇస్తున్నారు, ఎలా చెప్తే బాగుంటుంది, ఏమేం చెప్పాలి అని చెప్పి. నిన్న కూడా ఒక మేడం కింద కామెంట్స్లో మీ మీరు కూడా చూడండి, కాదండి ఇలా చెప్పండి, కొంచెం ముందు జరగబోయే చెప్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పారు. Thank you madam. ఇవాళ అది చెప్పడానికే ప్రయత్నిస్తా. టాస్క్లో అంటే లీక్స్ అయిపోతాయేమో, మళ్ళీ మీరు చూసేటప్పుడు ఎపిసోడ్ రివ్యూ కాకుండా ఆల్రెడీ ముందు ఏదైతే ప్రిడిక్ట్ ఉంటుందో ఆ ప్రిడిక్షన్ చెప్పేస్తే మీరు ఈ ఎపిసోడ్ చూడటం మిస్ అవుతారు. అందులోనూ నైంటీ పర్సెంట్ లీక్స్ ఉంటాయి, కానీ కొంత టెన్ పర్సెంట్ ఎవరు చెప్పినా కూడా నమ్మద్దు. ఏ రివ్యూయరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేదు. కొన్ని లీక్స్ కొన్ని అయితే వస్తాయి డెఫినెట్గా. మాకు జర్నలిస్టులం కాబట్టి అక్కడ ఉండే చాలామంది ఇంకా అదంతా అనవసరం అప్రస్తుతం కూడా. అయితే ఈరోజు మీకు నిజంగానే ఒక చిన్న లీక్ ఇవ్వబోతున్నా. కెప్టెన్సీ టాస్క్ ఎవరు ఎంతమంది ఆడబోతున్నారు, ఫైనల్గా ఎవరు పోటీ పడబోతున్నారు, మిగిలింది ఎవరు, ఆ మిగిలిన వాటిల్లో బిగ్ బాస్ ఎలాంటి ట్విస్ట్ ఇస్తాడు ఇక్కడ అనేది, దాన్ని బట్టి బిగ్ బాస్ ఎవరి ద ఎవరి పట్లైనా ప్రత్యేకంగా స్టాండ్ తీసుకుని ఖచ్చితంగా వీళ్ళని చేయాల్సిందే, కెప్టెన్సీ కెప్టెన్ని చేయాల్సిందే అని చెప్పి ఏదన్నా ఈ వీక్లో తేలిపోతుంది, మనకి చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సో దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. దానికన్నా ముందు కొంచెం చిన్న ఎంటర్టైన్మెంట్ ఏంటనంటే, నాకు నిన్న వీళ్ళ గేమ్స్ అందరిని చూస్తే ఒక్కొక్కళ్ళు కొంతమంది సినిమా డైలాగులు గుర్తొచ్చాయి, కొంతమంది పాటలు గుర్తొచ్చాయి, కొంతమంది కంటెస్టెంట్లను చూస్తే సామెతలు గుర్తొచ్చాయి. అన్నీ రాసుకున్న ఒకసారి చదువుదాం, చదువుతాను ఒకసారి వినండి. రీతు, ప్రగల్భాలు పలకటమే కానీ పగలు తీసేదేం లేదు అని ఒక సామెత ఉంటుంది. వెళ్ళేటప్పుడు లోపలికి ఒక డార్క్ రూమ్లోకి వెళ్ళేటప్పుడు హే పులి అనుకుంటూ లోపలికి వెళ్ళింది, వన్ సెకండ్ కూడా అమ్మాయి లోపల ఉండలేకపోయింది. ఇక్కడ ఏంటంటే సైకలాజికల్గా కూడా ఇలాంటి వాళ్ళు మనకి బయట కూడా చాలామంది కనపడుతూ ఉంటారు. వాళ్ళని చూసి మనం కూడా చాలా గుడ్డిగా నమ్మేస్తాం. ముఖ్యంగా మా మీడియాలో చాలామంది మేము అది చేస్తాం, ఇది పీకేస్తాం, అసలు ఆ యాడ్ మాకు చిటికలో పని, అసలు చూస్తే మీరు స్టన్ అయిపోతారు, బాహుబలి రేంజ్లో పిక్చరైజేషన్ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా చెప్పేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. కానీ తీరా అవుట్పుట్ చూస్తే మాత్రం బెబ్బే, అసలు ఒక వాళ్ళు తీసే యాడ్ ఫిల్ము మామూలుగా ఒక ఫోన్ లోపల ఏమి తెలియని వాళ్ళు తీసినా కూడా ఇంకా బాగానే తీస్తారు. అలా ఉంటాయి కొన్ని యాడ్ ఫిల్మ్స్ ఎవరికన్నా అప్పు చెప్తే. అట్లా చాలామంది మా దగ్గర ఉన్నట్టే ప్రగల్భాలు పలుకుతూ పులి అది ఇదని అంటే ఇలాంటి వాళ్ళని మనం బయట నమ్మేస్తాం మనం, అరే ఇంత కాన్ఫిడెంట్గా ఉండని. అంటే దాన్ని ఏమనుకోవాలి అని అంటే, బయట మనం కొంతమంది వ్యక్తులు మన ఆఫీసుల్లో కానీ ఎక్కడన్నా తారసపడేటప్పుడు ఓకే ట్రై చేస్తాను, I try my best అని ఆనెస్ట్గా చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉంటే మనం నమ్మొచ్చు. కానీ ఏ ఇదే చిటికెలో పని, ఏ ఇది నేను ఎరగదీసేస్తా, ఆ ప్రాజెక్ట్ నేను చాలా ఈజీగా చేసేవాడిని అబ్బా, ఇలాంటి వాళ్ళు మాత్రం దయచేసి నమ్మకండి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ రీతునే. ఇది ముందు చెప్పేద్దాం అనుకున్నా. నిన్న డార్క్ రూమ్లోకి వెళ్ళి ఆ అమ్మాయి ఎంత భయపడిపోయి అసలు ఏమైపోద్ది అన్న, అదేమన్నా నిజంగానే దయ్యాల కొంప ఏం కాదు కదా, అది ఏమవుతుంది, మహా అయితే కొంచెం కనపడదు, ఇది చేసుకొని బయటికి రావాలి, అంతకు మించి ఏముండదు కదా. అది తనూజ అయితే నటన ఆస్కార్ లెవెల్. ఇక రైతు ప్రగల్భాలు పగలదీసేదేం లేదు ఈ దీని లోపల. ఈ ప్రగల్భాలు పలికే వాళ్ళని మాత్రం దయచేసి నమ్మకండి. నెక్స్ట్ దివ్య, నాగార్జున గారును నాగేశ్వరరావు గారి సాంగ్ ఒకటి ఉంటుంది, ఇద్దరు ఇద్దరే సినిమాలో. దీనిలో ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా అందనంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న అని సిరివెన్నెల గారు రాసిన ఒక పాట ఉంటుంది. సిరివెన్నెల గారు ఏదో సందర్భంలో ఈ పాట నాగార్జున గారు ఇద్దరు ఇద్దరే సినిమా ఇది, నాగార్జున గారికి ఈ పాట ఎలా రాశారు, ఆ థాట్ మీకు ఎలా వచ్చిందని అంటే, శివ సినిమా రిలీజ్ అయింది, ఆ తర్వాత ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారు. నాగేశ్వరరావు గారికి అసలు చాలా అంటే నాగార్జున గారికి ఇన్ని ఫ్లాప్స్ చాలా వచ్చాయి, గట్టి సినిమాలు ఏమన్నా వచ్చుంటే బాగుంటుంది అన్నప్పుడు గీతాంజలి, గీతాంజలి తర్వాత శివ, రెండు పాత్ బ్రేకింగ్ అనమాట, milestones of the movie industry అని చెప్పొచ్చు శివ సినిమా అయితే. That is also going to be released in this month, November fourteenth ఇప్పుడు రిలీజ్ అవుతుంది సినిమా. సో నిజంగానే పాత్ బ్రేకింగ్ సినిమా. నేను ఒకసారి నాగార్జున గారిని నేను ఒక సందర్భంలో, అంటే ఆయన కోన్ బనేగా మీలో ఎవరు కోటీశ్వరుడు సమయంలో ఒక త్రీ డేస్ నేను ఆయనతో వర్క్ చేశాను. అంటే కంటెస్టెంట్లు కూర్చుంటే ఆపోజిట్ మాట్లాడుకుంటే ఎలా ఉండబోతుంది, డిక్షన్ ఏంటి అదని డైరెక్టర్స్ గ్రూప్ అందరూ ముంబై నుండి వచ్చారు. నాకు ఆ అరుదైన అవకాశం నాకు దొరికింది. ఆయన అక్కడ మీలో ఎవరు కోటీశ్వరుడు చేసేటప్పుడు కూర్చుని ఆయన క్వశ్చన్స్ అడుగుతుంటే నేను ఒక కంటెస్టెంట్ లాగా చెప్పాలన్నమాట. సో అప్పుడు కూడా నేను చెప్పాను, సార్ శివ అనేది నిజంగానే నేను కూడా ఒక సినిమా డైరెక్టర్ని, సినిమా డైరెక్షన్ ఫీల్డ్లో ఉన్నాను, అలాగే ఒక జర్నలిస్ట్ని కూడా. సో ఇదంతా ఇలా ఉంటుంది సార్, పాత్ బ్రేకింగ్ సార్ కంప్లీట్గా, బిఫోర్ శివ ఆఫ్టర్ శివ అని చెప్పుకుంటారు, టెక్నికల్గా అంత బాగుంటుందని చెప్తే నిజంగానే ఆయన ఆయన కూడా చాలా అప్రిషియేట్ చేశారు. నిజంగా మళ్ళీ ఏంటండి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ సినిమా గురించి ఆ పాట గురించి సిరివెన్నెల గారు అడిగితే, సిరివెన్నెల గారు ఎందుకు రాశారు అట్లా అంటే, ఆయనకి ఏదో నేర్పిద్దాము, ఇంకా ఆయన నటనలో ఇంకా ఇది చేయలేమో, ఫ్లాప్స్ వస్తున్నాయి కదా బాబుకి అని చెప్పి నాగార్జున గారి గురించి నాగేశ్వరరావు గారు చెప్పినప్పుడు ఈ సినిమాలు రెండు అయిన తర్వాత ఇద్దరు ఇద్దరే సినిమాలు ఈ పాట పెట్టారు. అంటే ఓనమాలు నేర్ప నేర్పిద్దామని అనుకున్నాను, బట్ ఎక్కడికో రీచ్ అయిపోయావు నువ్వు, ఒక హీరోగా నిలబడిపోయావు అనే స్టాండర్డ్స్లో ఫ్యాన్స్కి ఒక ఫీస్ట్ లాగా ఉంటుంది సాంగ్. వీలైతే ఒకసారి మళ్ళీ యూట్యూబ్లో చూడండి ఆ సాంగ్. అది గుర్తొచ్చింది దివ్య విషయంలో. ఎందుకంటే ఆ ఒక్క విషయంలోనే ఆస్కార్ రేంజ్లో ఆ అమ్మాయి పాల ప్యాకెట్లా పోయినాయా, ఇప్పుడు ఎలాగా ఎనిమిది ప్యాకెట్లు పోవడం ఏంటి, నువ్వు తీసావా నువ్వు తీసావా అని చెప్పి చెప్పటం. సంజనా గారు అక్కడ ఓవర్ యాక్టింగ్, నేను రెబల్ని, నేనే దొంగతనం చేశానని ఆవిడ కూడా ఒప్పుకోకుండా ఆవిడ ఏదో ఇది చేస్తుంటే ఈవిడ నవ్వాపుకోవడం ఇదంతా చేసింది. ఇది ఒకవైపు మాత్రమే. దివ్యాలో ఇంకో నెగిటివ్ పాయింట్ ఉంది, కంగారు పడకండి, నేను దివ్యాని వెనకేసుకు రావట్లేదు, భయంకరమైన నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, అది కూడా మాట్లాడుకుందాం. లేకపోతే ఇప్పుడే చెప్పేద్దామా, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఎందుకు గుర్తుంటుందో గుర్తుండదు. నెగిటివ్ ఏంటంటే గౌరవ్ మీద అంత ఎత్తున విరుచుకుపడాల్సిన అవసరం లేదమ్మా దివ్య. ఎందుకు అనంటే నువ్వు కిచెన్లో ఉన్నప్పుడు తనూజ చేస్తే ఒకలాగా, తనూజ చాలా చిరాకు పడుతుంటే ఆడియన్స్ అందరూ అలాగన్నారు. దాన్ని మించిపోయి నువ్వు గౌరవ్ని నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు, అక్కడ గౌరవ్ది తప్పే లేదు ఈ ఒక్క విషయంలో. గౌరవ్ తప్పెందుకు లేదు అని అంటే తను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన చాపింగో ఏదో సహాయం చేసేసాడు, తనేదో ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాడు, లేదా వాష్రూమ్ బాత్రూమ్కి వెళ్ళి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. ఆ టైంలో లంచ్ గురించి అడిగితే గౌరవ్ డిఫెండ్ చేశాడు, లంచ్ ఇప్పుడే ఎందుకు, నేను కొంచెం ఫ్రెష్ అయ్యి చేస్తాను కదా, మీరు ఒక్క పాల ప్యాకెట్లో నేను ఆగాలి, కానీ మీరు లంచ్ వాళ్ళకి ప్రిపేర్ చేయటంలో అంటే మీనింగ్లెస్గానే మాట్లాడాడు ఇక్కడ గౌరవ్. కాకపోతే తను తనని మరీ ఏదో డిక్టేట్ చేసినట్టుగా, ఇప్పుడు అందరూ హౌస్ మేట్సే, హౌస్ మేట్స్ అన్నప్పుడు కెప్టెన్సీ అనేది అదొక బాధ్యత, అంతేకాని అది అదొక లీడర్షిప్పో లేకపోతే నువ్వు అవతలోని నువ్వు నవిలేసి మింగే చెండు చెం చీల్చి చెండాడు అనేది కాదు కదా. వాళ్ళకి నచ్చజెప్పే విధానంలో ఉండాలి. పైగా తనకి కమ్యూనికేషన్లో గౌరవ్ కొంచెం వీక్ అని కూడా తెలుసు, అతనికి కొంచెం రివర్స్ అర్థమవుతూ ఉంటుంది. నేను నిన్న కూడా చెప్పా, స్టోరీ ఒకటి జరుగుతుంటే తను ఇంకొకటి అర్థం చేసుకుంటూ ఉంటాడు. సో అలాంటప్పుడు తనతోటి చెప్పి చేయించుకోవాలి, నువ్వు బాత్రూమ్ చేసుకో, బాత్రూమ్ లేకపోతే నీకు ఫుడ్ కూడా కట్ అని అంటే ఈ విషయంలో దివ్యాకి గట్టిగా పడాల్సిందే. దివ్య మాత్రం ఆ విషయంలో కరెక్ట్ కాదు, చెప్పేసా, అయిపోయింది. నెక్స్ట్ గౌరవ్. గౌరవ్ ఎప్పుడు ఏదైనా సరే తను అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా పడింది బుల్బుల్ పిట్ట ఏదో సాంగ్ ఉంటుంది కదా, సేమ్ ఏదో చెప్తుంటాడు, కెమెరాస్తో మాట్లాడుతుంటాడు. బాబు నీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే నీ దగ్గర ఒక అస్త్రం ఉంది, బ్లెస్సింగ్ అనే కార్డు ఒకటి ఉంది, అది చూసుకుని అసలు వాట్స్ గోయింగ్ ఆన్, ఏం జరుగుతుంది హౌస్లో అని చెప్పి నువ్వు అడగచ్చు, వాళ్ళు చెప్తారు. నీకు అసలు కథే తెలియట్లేదమ్మా. ఇక next Tanuja, everything is fair in love and war అనేది బాగా వంట పెట్టించుకున్నట్టుంది తనూజ. సో ఏది ఎక్కడ ఎవరు ఎటు పోయినా సరే అబ్బా నేను దిగను, నా నేను నెంబర్ వన్ ప్లేస్లోనే ఉంటా, దానికోసం ఏదైనా చేస్తా, అవతల వాళ్ళు దొంగతనం చేస్తే గట్టిగా నిలదీస్తా, రేషన్ మేనేజర్గా ఇలాగే వద్దమ్మా అలా మాట్లాడకు, ప్రాక్టీస్ చేయి, ఎలా అడగాలో ప్రాక్టీస్ చేయని చెప్పి నాగార్జున లాస్ట్ వీక్ ఆవిడతో ప్రాక్టీస్ చేయించినా ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పుడు రేషన్ మేనేజర్ కాకపోయినా కూడా అంటే ఒకటి మాత్రం ఒకటి స్టాండ్ తీసుకుంది, బాగా అనిపించింది తనుజ విషయంలో. గౌరవ్ విషయం, గౌరవ్ని అడిగితే నువ్వు ఏది చెప్పాలి కదా, నువ్వు ఏదైనా ఇది చెయ్యాలి కదా అని అంటే, లేదు దివ్య నాతోటి ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలో ఉండమంటుంది, అదెలా ఉంటా నేను అని చెప్పి గౌరవ్ అంటే అలా కాదు, నువ్వు పిలిచినప్పుడు రావాలి అని చెప్పి రీతు చెప్తుంది గట్టిగా ఫెరోషియస్గా. ఇక్కడ రీతు గురించి కూడా మాట్లాడదాం, వస్తుంది మెల్లిగా. రీతు గురించి ఏంటంటే తను గౌరవ్ మీద అంత చేటు విరుచుకు పడిపోయి నోరేసుకుని పడిపోవాల్సిన అవసరం లేదు. నేను రెండుసార్లు పిలిచా, మూడుసార్లు పిలిచా, అతను వినడు, లేకపోతే ఇది చెయ్యడు, ఇంకోటి ఇంకోటి అని అంటే నువ్వేమన్నా చేసావా, నువ్వు కూడా దొంగతనం చేసావు కదా, ఇది సుమనన్నకి నాకు మేము పంచుకుంటున్నాం అని చెప్పి అని మళ్ళీ డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి కొంచెం దానిలో టీ ఎక్కువ పోయి మేము ఇద్దరం తాగుతామని చెప్పి తర్వాత నేను టీ అక్కర్లేదని లాస్ట్ వీక్ చేసిన రచ్చ. అంటే ఇక్కడ ఏమవుతుందంటే హౌస్లో నేను చేస్తే ఒకటి, నువ్వు చేస్తే ఒకటి. ఈ అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్ వాళ్ళ అత్తమామల్ని సమంత విషయంలో స్టేషన్ దగ్గర నిలదీస్తాడు కదా, నువ్వు చేస్తే తప్పు, మేము చేస్తే తప్పు, నువ్వు చేస్తే ఒప్పు. ఇప్పుడు నేను మీ అమ్మాయిని తీసుకెళ్ళిపోతే తప్పు, నువ్వు మాత్రం వెళ్ళిపోతే రైటు. ఒకవేళ నువ్వు చేసింది రాంగ్ అయితే నువ్వురా నేను తీసుకెళ్ళిపోతా, ఒకవేళ నువ్వు చేసింది తప్పు అయితే మీ అమ్మాయిని ఇచ్చేస్తే నేను తీసుకుపోతా. ఇలాగే అడగాలి ఎవరన్నా లోపల ఉండి ఖచ్చితంగా అడిగితే కానీ వీళ్ళకి వాళ్ళు చేసేదే రైటు, వాళ్ళు చెప్పిందే కరెక్టు. నిన్న రీతు విషయం చూశారు కదా, మాట్లాడుకోవట్లా, మేము కలిపి అన్నం తింటున్నాం, ఇంకేదైనా చేయిపోయారా పోనీ మాట్లాడుకోకుండా అని అనిపించింది. సోషల్ మీడియాలో అంత దరిద్రంగా ఉంది. రాము రాము దగ్గరికి వద్దాం. అందరి గురించి ఒక్కొక్క సింగిల్ లైను లేకపోతే ఇంకోటి సామెతో ఏదో ఉంది కదా. రాము ఏంటంటే ఇది చెప్తూ రాము నిన్న ఎలా ఆడాడు అనేది మాట్లాడుకుందాం. సో ఆటల్లో అరటిపండు అబ్బా రాము అయితే ఏంటంటే మొన్న కనుక రీతు వాళ్ళు గొడవ పడుతుంటే తన డ్రెస్తో ఆడుకుంటాడు, లేకపోతే వచ్చి ఇలా తొంగి చూస్తుంటాడు. కంప్లీట్ హీజ్ ఏ జోకర్, ఆటల్లో అరటిపండు. అయితే రీతు కొత్తగా రెబల్ అయింది కాబట్టి నిన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళకి బిగ్ బాస్ చెప్పాడు కదా, మీరు రెబల్ అయ్యారు రీతు, న్యూ రెబల్ మీరు అంటే ఓకే అని చెప్పి వెళ్ళి ఎవరో ఒకరితో గొడవ పడమంటే వెళ్ళి ఇమాన్యుయల్ తోటే గొడవ పడింది.
ఇంకో త్రీ టైమ్స్ రావాల్సింది త్రీకైనా పెట్టేయచ్చా? టూ థర్టీకి ఎట్లా అవుతుంది?
ఇంకా చెప్పాలంటే డెమాన్ పవన్ అడవిగాచిన వెన్నెలు కూడా కాదు, ఆ గుమ్మడికాయ కత్తి తెలుసు కదా, కడివేడు గుమ్మడికాయ కత్తిపేటకి లోకువా అని ఎందుకంటారంటే బలిష్టంగా ఉంటుంది గుమ్మడికాయ, కానీ కత్తితోటి చిన్న కత్తితోటి ముక్కలైపోద్ది. ఇప్పుడు కత్తి ఎవరో అర్థమైందిగా, కత్తి రీతు, గుమ్మడికాయ మనోడు. అంటే మనోడు పనికొస్తున్నాడు కానీ మనోడికి మనకు మనోడికి ఉపయోగం లేకుండా అయిపోతుంది. ఇంత చేసి టాస్క్లన్నీ చేసి వచ్చేసరికి నోట్లో వచ్చి ముద్ద పెడుతుంది. ఇప్పుడే పెట్టారు పెద్ద ముద్ద అని డీజే టిల్లులు అంటాడు చూసారా, అట్లా అయిపోతున్నాడు. ఎంత బీభత్సంగా ఆడి పాపం ఏమి ఇది చేయకుండా పెద్దగా గర్వం తలపొగురు అలాంటిది ఏం లేదు తనకి. నిజంగానే అతను గేమ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, డెమోన్కి అన్ని విషయాలలో కరెక్ట్గా ఉంటాడు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంటాడు. గేమ్స్ వచ్చేసరికి అసలు ఇద్దరిద్దరిని కూడా ఇలాగ నలిపేసేలా ఉంటాడు, బాహుబలిలాగా. పెద్ద పెద్ద వాళ్ళను కూడా రెండు చేతులతో ఆపేశాడు కటౌట్లని. అలాంటిది పాపం అతని గేమ్ వేస్ట్ అయిపోతుంది అనేది బాధ. ఇక రెండు కషాయాల మధ్య సాయి విమడలేడు, నో డౌట్. దీనిలో డేంజర్ జోన్లో ఖచ్చితంగా ఉన్నాడు, ఉంటాడు కూడా. అంటే ఈసారి అంటే రేపు లైవ్కి వచ్చేసేయండి, రేపు లైవ్లో మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాము. మీ అభిప్రాయాలు ఈరోజు ఎపిసోడ్ గురించి కామెంట్స్ ఇచ్చేసేయండి ఎప్పట్లాగే, అలాగే సజెషన్స్ ఇవ్వండి. రేపు లైవ్లో ఎన్నింటికి పెడదాం? నాకైతే between three thirty and four పెడదామని ఉంది లైవ్. లైవ్కి వచ్చేవాళ్ళు రేపు వచ్చేస్తే మనం లైవ్లో బోల్డ్ అంతసేపు కూడా మాట్లాడుకుందాం. అది ఈసారి మళ్ళీ లైవ్ మాత్రమే కాకుండా అది పబ్లిష్ కూడా చేస్తాను ఈసారి. మళ్ళీ మీరు ఎవరెవరు నాకు మెసేజ్లు పెట్టారు, ఏమేమి సమాధానం ఇచ్చాను, మీ పేర్లతో సహా చెప్తాను కాబట్టి మళ్ళీ మీరు చూసుకోవచ్చు. ఇంకా సంజన గురించి చెప్తాం. గడ్డి పోచి ఇచ్చినా నేను కంటెంట్ క్రియేట్ చేసేస్తా, నాకు అసలు అట్టా ఇట్లా అని కాదు, ఎంత దొరికినా నేను అంత చేస్తానన్నట్టుగా ఉంది. వెరీ గుడ్, ఓకే. ఎందుకంటే పాపం నిర్దాక్షిణ్యంగా ఎవరు తీసుకోకుండా అవసరం లేదని చెప్పి మూల కూర్చోబెట్టినా కూడా ఒక కంటెంట్ టాస్క్లో సంచాలకుగా డార్క్ రూమ్లోకి వాళ్ళు వెళ్ళి తనూజ అండ్ రీతు ఇద్దరు ఏదో జురాసిక్ పార్కులో వాళ్ళు భయపడిపోయినట్టు ఇద్దరు పిల్లలు ఉంటారు ఫస్ట్ జురాసిక్ పార్కులో, దానిలో వాళ్ళు గజగజ వణికిపోతుంటే పాపం పేరెంట్స్ వచ్చి తీసుకొని హగ్ చేసుకుంటారు. ఏంటండి అది మరీ దారుణంగా అనిపించింది. ఆ టాస్క్లో వీళ్ళు భయపడొచ్చు కానీ మరీ అంత డార్క్ రూమ్లో ఒకవేళ వాళ్ళకి పాతిక ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ళు వచ్చినా కూడా ఆ డార్క్ రూముల్లో మామూలు టాస్క్ ఆడడానికి కూడా భయపడి రీతులాగా ప్రగల్భాలు బలికి లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఎలాగానే మమ్మీ అది ఇది అని అనుకుంటాం, ఎందుకో చాలా చిరాగ్గా అనిపించింది నాకైతే. మరీ అంత చేటు ఏముంటుంది, అంత భ భయపెట్టేది ఏముంటుంది? చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు మాల్స్లో ఉంటుంటాయి, బూత్ హౌస్ అని చెప్పి, డెమాన్ హౌస్ అని చాలా ఉంటాయి, గోస్ట్ హౌస్ అని, గోస్ట్ రూమ్స్ అని, వాటిల్లో కూడా ఎంత భయపడడం అయితే నేనైతే చూడలే. చాలా ముద్దు ముద్దుగా కావాలని భయపడి ఓవరాక్షన్ చేసినట్టు అనిపించింది నాకైతే. మరి మీకేమనిపించింది అయితే చెప్పండి. భయపడతారు భయపడతారు కొంతమంది అంటారా, డెఫినెట్గా వాళ్ళకి సైకియాట్రిస్ట్ అవసరం, నో డౌట్ దానిలో. ఇంకా రీతు చేసిన దానికి సంజన వెళ్ళి, ఈవిడ ఇంకా నటి కదా, సహజ నటి, ఈవిడ వాళ్ళు భయపడుతూ బయటికి రాగానే ఈవిడ అసలు హగ్ చేసేసుకొని అని చెప్పి ప్యాంపర్ చేసేసి చేయడం అంతా కంటెంటే, నో డౌట్, కంటెంట్ క్రియేషన్ కోసమే. అయితే రీతు మాత్రం భయపడిన మాట అయితే నిజం, తనుజ భయపడిన మాట అయితే నిజం. ఇక్కడ రీతు గురించి ఎందుకు చెప్పాను అని అంటే, ఇందాక చెప్పాను లేదు మళ్ళీ చెప్తున్నా, ఈ సైకలాజికల్ ఇష్యూ ఏంటంటే బయట చాలామంది ఇలాగాళ్లే ఉంటారు, ఇలాంటి వాళ్ళే ఉంటారు, ప్రగల్భాలు పలుకుతూ మళ్ళా అసలు టైంకి వచ్చేసరికి మాత్రం పారిపోతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, మనం మొహం కనిపించదు కాబట్టి, మనం ఎవరో తెలియదు కాబట్టి కొంతమంది మన యూట్యూబ్ గైడ్ లైన్స్కి వ్యతిరేకంగా కింద కామెంట్స్ వల్గర్గా పెడుతుంటారు. అందులో చాలామంది నేను చేసే కంటెంట్లో లేడీస్ ఉంటారు. నేను బాగా చెప్పచ్చు, చెప్పకపోవచ్చు, అది నీట్గా పోర్ట్రే చేయొచ్చు. పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టడం వల్ల వాళ్ళు ప్రగల్భాలు అనమాట. మళ్ళీ వాళ్ళు ఓకే మేము ఒక ఛానలు, రెప్యూటెడ్ ఛానలు రావాలనుకుంటే రావచ్చు ఇక్కడికి, మనం డైరెక్ట్గా మాట్లాడుకుందాం. మీరు ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ వల్గర్గా పెడుతున్నారనే వాళ్ళు రమ్మంటే వస్తారా? రారు.
వాళ్ళు రీతు లాంటి వాళ్ళే. ఎందుకనంటే ముందు ప్రగల్భాలు కత్తి తీసి ఉత్తర కుమారుడి, ఎప్పుడన్నా మాయాబజార్ సినిమా చూడు, నేను అంత చేస్తాను ఎంత చేస్తా కౌరవుల్ని అట్లా ఇట్లా అని అంటాడు, తీరా బావురుమని వెనక్కి వెళ్ళిపోతాడు. అలా టైం వచ్చినప్పుడు వెనక్కి వెళ్ళిపోతారు వీళ్ళంతా. సో అలాంటి వాళ్ళ గురించి మనకు అనవసరం. ఇక ఫైనల్గా ఏంటంటే కెప్టెన్సీ టాస్క్లో గౌరవ్ ఇమ్ము ఆడుతున్నారు. ఇందాక మీరు ప్రోమో కూడా చూశారు. ఎవరు గెలవబోతున్నారు, ప్రాబబిలిటీస్ ఏంటి, ఒకవేళ బిగ్ బాస్ ఫేవర్ చెయ్యాలనుకుంటే తనూజాకి ఫేవర్, మనం ఫస్ట్ నుండి చాలామంది కూడా తనూజాకి ఫేవర్ ఎలా చేస్తాడో అని అనుకుంటున్నాం కదా, ఎలా ఫేవర్ చేస్తాడో కూడా చెప్తాను మీకు. గౌరవ్ ఇమ్ము ఆడుతున్నారు, భరణి రీతు ఆడుతున్నారు, దివ్య సుమన్ ఆడుతున్నారు. దివ్య అయితే సుమన్కి చెప్పేసింది, నేను క్లియర్ కట్గా ఇలా కళ్యాణ్కి చెప్పేశాను, నేను నేనే రెబల్ అని చెప్పి, సో మీరు క్లియర్గా ఆడుకోండి అన్నాడు. సుమన్ను వాళ్ళిద్దరిలో సుమన్ పక్క పక్కకు పెడదాం కాసేపు. అండ్ భరణి రీతు, భరణి రీతు ఇద్దరు కెప్టెన్స్ అవ్వలేదు. భరణి రీతులో టై ఉంటుంది, వాళ్ళు ఆడిన తర్వాత ఎవరు కెప్టెన్సీ కంటెండర్గా మూడో రౌండ్కి రాబోతున్నారు లేకపోతే నాలుగో రౌండ్ నెక్స్ట్ రౌండ్ అనుకుందాం అనేది వాళ్ళకి ఇవ్వచ్చు. తర్వాత ఇక్కడ గౌరవ్ ఇమ్ము, గౌరవ్ ఇమ్ము గెలిచినప్పుడు కూడా తనూజ మ్యాన్పులేట్ చేస్తుంది గ్యార గ్యారంటీగా. ఏమంటుంది అని అంటే తను అక్కడ ఎంకరేజ్ చేస్తుంది కానీ డైరెక్ట్ పార్టిసిపేషన్ లేదు టాస్కుల్లో. తనూజ ఏమంటుంది, డెఫినెట్గా బిగ్ బాస్ ఏం చెప్పాడు ఇప్పుడు మనకి అని వాళ్ళని వర్బల్గా మాత్రం తను బాగా గెలుస్తుంది. ఇందాక అదే చెప్పాను నేను, నేనే నెంబర్ వన్ అని పెట్టింది కూడా దానికే రీజన్ కూడా అదే. ఏంటంటే కింద పడ్డా పై చెయ్యి అనే మనస్తత్వంతో ఉంటుంది కాబట్టి ఈ మధ్య నెక్స్ట్ మరి రేపు బాగా ఆడుతుందేమో తెలీదు. సో ఇక్కడ ఫేవర్ చెయ్యాలనుకుంటే మాత్రం బిగ్ బాసు ఫస్ట్ మీరు ఎవరెవరు కెప్టెన్ అయ్యారో వాళ్ళు పక్కకు జరిగిపోండి అంటారు. అప్పుడు సుమన్ వెళ్ళిపోతాడు, దివ్య వెళ్ళిపోతుంది, గౌరవ్ వెళ్ళిపోతాడు, ఇమ్ము వెళ్ళిపోతాడు. మిగిలింది ఎవరు? భరణి, రీతు అండ్ తనూజ. ఇక్కడ భరణి ఎలా ఆడబోతున్నాడు, వాళ్ళు కనుక ముగ్గురు పైకి వస్తే ముగ్గురులో ఓట్స్ ఎక్కువ ఎవరికి పడతాయనంటే భరణిని కూడా కన్విన్స్ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎలాగో బయటికి వెళ్ళి వచ్చారు కదా, మీకు తర్వాత ఇమాన్యుయల్ కూడా బాగా సపోర్ట్ చేశాడు కదా, ఈసారన్నా నన్ను సపోర్ట్ చేయండి అని చెప్పి ఆ ట్రంప్ కార్డు ప్లే చేసే అవకాశం ఉంటుంది తనూజ. అండ్ ఇంకా రీతుకి కూడా కొంతమంది ఇప్పుడు డెమాన్ పవన్ ఓటు ఒకవేళ అందరూ చేయొత్తండి ఎవరిలో అని అంటే భరణి వెళ్ళిపోతే కనుక రీతు అండ్ తనూజ ఇద్దరే కనుక ఇలా మిగిలితే వాళ్ళల్లో ఖచ్చితంగా తనూజ కెప్టెన్ అవ్వడం ఖాయం, నో డౌట్. ఇది కనుక జరిగింది అని అంటే ఇక్కడ క్లియర్ కట్గా మనకు విషయం అర్థమవుతుంది, గ్యారంటీగా బిగ్ బాస్ టీమ్ కానీ లేకపోతే బిగ్ బాస్ కానీ తనకి చాలా ఫేవర్గా ఉన్నారు అని. ఒకవేళ లేకపోతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది కూడా నేనే. Because ఫస్ట్లో తనూజాకి తను ఆడిన గేము చాలా బాగుంది, తన మీదకి అందరు మిగతా వాళ్ళు వస్తున్నారు, తను ప్రొటెక్ట్ చేసుకుంటున్న విధానం బాగుంది, తన మాట తీరు కానీ తను కానీ బాగుంది. ఎప్పుడైతే కిచెన్లోకి వచ్చిందో ఆ రోజు నుండి తను ఎలా విసుక్కుంటుందో, రాముని విసుక్కుంటుంది, అందరితోటి ఎనిమిటీ పెట్టుకుంటుంది. కాబట్టి తను ఎలా ఉందో అలాగే పోర్ట్రే చేస్తున్నాం కానీ తను ఒకలా ఉంటే నేను ఇంకొకలాగా పోర్ట్రే మాత్రం చేయట్లా. ఇది మాత్రం బాగా గమనించండి. So this is what my analysis. ఇది మీకు ఖచ్చితంగా నచ్చింది అని నేను అనుకుంటున్నా. Please do like. మీరు చాలామంది లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, వెరీ హ్యాపీ. అలాగే షేర్ చేయండి, వీలైతే హైప్ కూడా చేయండి. నాకు వ్యూస్ కూడా ఎక్కువ రావాలి. ఈ మంత్ ఎండ్ కల్లా మంచి వ్యూస్, ట్వంటీ ఎయిత్ కల్లా, అంటే మినిమం చాలా తక్కువ వ్యూస్ ఉంటున్నాయి మనకి, టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వ్యూస్లోకి వెళ్తే ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు తెలుసు, నేను అన్బయాస్డ్గానే చెప్తాను, ఎలాంటి భయం లేదు. ఒకవేళ కింద ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ కనుక చేస్తే నాకు మీరే ఆన్సర్ చెప్తారు. లాస్ట్ టైం కూడా ఎవరో బ్యాడ్ కామెంట్స్ చేస్తే నా అనాలిసిస్ ఇష్టపడే వాళ్ళే వాళ్ళే వాళ్ళకి కామెంట్ ఇవ్వడం అనేది నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. Because you like me very much. నాకు ఆ, అదే కావాలి, అదే చాలు. కొంచెం ఎమోషనల్ అయింది, ఎక్కువైపోయింది కదా. This is Pavan signing off.